ఏపీలో అడ్డగోలు సిజేరియన్లపై చర్యలు కొనసాగుతున్నాయి. తాజాగా కర్నూలు, కడప జిల్లాల్లో పలు ప్రైవేట్ ఆసుపత్రులకు నోటీసులు ఇచ్చారు. కర్నూలులో Ameelio, GNR, Gayatri, Sunrise, KM హాస్పిటల్స్లో తనిఖీలు చేశారు. కడప జిల్లాలో ఏకంగా 25 హాస్పిటల్స్లో తనిఖీలు చేశారు. 5 ఆసుపత్రులకు నోటీసులు ఇచ్చారు. 80% పైగా సిజేరియన్లు చేసిన హాస్పిటల్స్పై వైద్య ఆరోగ్య శాఖ ఫోకస్ పెట్టింది. అవసరం మేరకే సిజేరియన్లు చేశామని యాజమాన్యాలు చెప్తున్నాయి. ఈ సి సెక్షన్ సిజేరియన్లు ఎక్కువగా చేసిన ఆసుపత్రులపై చర్యలకు రంగం సిద్ధమవుతోంది. అవసరమైతే ఆసుపత్రులను సీజ్ చేస్తామంటున్నారు అధికారులు. కర్నూలు నగరంలో Ameelio, GNR, Sri Gayatri, Sunrise, KM హాస్పిటల్స్కు నోటీసులు ఇచ్చినట్టు చెప్పారు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ప్రవీణ్ కుమార్. నార్మల్ డెలివరీకి అవకాశాలు ఉన్నప్పటికీ డబ్బు కోసం సిజేరియన్లు చేస్తున్నట్టు గుర్తించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
జిఎన్ఆర్లో 91%, సన్ రైజ్లో 90%, శ్రీ గాయత్రిలో 85%, అమీలియోలో 80% ఆపరేషన్లు జరిగినట్టుగా తేల్చారు. ప్రైవేట్ హాస్పిటల్స్లోనూ డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు కడప DM and HO Nagaraju. అడ్డగోలుగా సి సెక్షన్ సిజేరియన్లు చేస్తే ఆసుపత్రులని సీజ్ చేస్తామని హెచ్చరించారు.
5 హాస్పిటల్స్కి సి సెక్షన్స్ ఎక్కువ ఉన్న హాస్పిటల్కి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. అలానే 6 months back all private హాస్పిటల్లో ఎక్కడైతే ఈ సి సెక్షన్స్ ఎక్కువ జరుగుతుందో అక్కడ ఏ ఏ కారణాల వల్ల ఈ సి సెక్షన్స్ జరుగుతున్నాయి అనేది కూడా ఆడిట్ వేసి మనము ఆ రిపోర్ట్ అంతా తెప్పించుకొని స్టేట్కి కమ్యూనికేట్ చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో ప్రైవేట్ హాస్పిటల్స్కి నా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే కంపల్సరీ ఇంక నుంచి సి సెక్షన్స్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దాన్ని అవసరమైతే సీజ్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అది ప్రతి ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు గమనించాల్సిన విషయం.